అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి శనివారము మూడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకడుందని ప్రభు యొక్క కృపావార్తను విందాం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నేను చదువుతున్నా చూడండి. ప్రయాసపడి భారం మోస్తు మోసుకొంచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును. కాబట్టి ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి పడకల మీద లేవడం ప్రభు యొక్క కృపావార్తను చూసినట్లయితే, నేను విశ్రాంతిని కలుగు చేసేదను కలుగు చేస్తును అనే దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ వస్తున్నాం. నేను విశ్రాంతిని కలుగు చేతును. కాబట్టి దేవుని యొక్క వాక్యపు వెలుగులో నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ వస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు విశ్రాంతిని ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఎవరికి విశ్రాంతిని కలుగు చేయడానికి ఇష్టపడుతున్నాడు? ఎవరు ఆయనలో సంపూర్ణమైనటువంటి విశ్రాంతిని పొందుకుంటారంటే మొదటి మాటను మనం చూస్తున్నాం. ఆయనలో సంపూర్ణమైన విశ్రాంతిని పొందుకునే వారు ఎవరు? మొదటిగా మత్తయి సువార్త ఇరవై నాకు క్షమించండి మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడెత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. కాబట్టి ఇక్కడ మొదటి కోణాన్ని మనం చూస్తున్నాం. ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లెగడుందనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో చూసినట్టయితే ప్రియులారా, మనం దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తున్నాను ప్రభు అంటున్నాడు. కాబట్టి ఎవరికి విశ్రాంతి కలుగు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు? ఎలాంటి వారికి అంటే ఒక మొదటి మాటను మనం చూస్తున్నాం, సాత్వికుడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను సాత్వికుడును అంటున్నాడు. అంటే ఎవరైతే ఆయన యొక్క స్వరూపంలోకి వచ్చి సాత్వికమైన జీవితాన్ని కలిగి ఉంటారో అలాంటి వారికి ఆయన సంపూర్ణమైన విశ్రాంతిని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన సాత్వికాన్ని కలిగి ఉన్నటువంటి వారికి. అందుకే బైబిల్ రాయబడుతూ వచ్చింది కదా, నేను సాత్వికుడును అంటే ఆయన సాత్వికాన్ని మనం కలిగి ఉండాలి. ఆ సాత్వికుడు ఎలా ఉంటాడు, ఆ సాత్వికుడికి ఉన్నటువంటి గుణ లక్షణాలు, ఆ సాత్వికుడు ఎలాంటి మనస్తత్వం కలిగి ఉంటాడు, అలాంటి సాత్వికమైనటువంటి జీవితం, అలాంటి సాత్వికులు లాంటి జీవితం మనం కలిగి ఉన్నప్పుడు మనకు దేవుని దగ్గర నుంచి మంచి విశ్రాంతి మనకి దేవుడు ప్రభుయేసు క్రీస్తు ప్రభువారు అనుగ్రహించేవాడు ఉంటాడు. ఇది మొదటి మాట. కాబట్టి నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటున్నాడు. ఎలాంటి మనుషులకి విశ్రాంతిని కలుగు చేస్తానంటే కలుగు చేస్తున్నాడంటే సాత్వికమైన వారికి, అంటే ఆయనలాగా సాత్వికం కలిగిన వారికి. ఇక రెండో విషయాన్ని చూసినట్టయితే ఇక్కడ రాయబడి అనమాట, దీన మనస్సు. ఆయన లాంటి దీన మనసు కలిగినటువంటి వారికి, ఆయన లాంటి సాత్వికం కలిగిన వారికి విశ్రాంతి ఉంది. రెండు మూడు రెండో మాటను చూసినట్టయితే ఆయన లాంటి దీన మనసు అంటే ఎవరైతే దీన మనసును కలిగి ఉంటారో ఎవరైతే తన మనసును దీనత్వంలోకి తీసుకొచ్చుకుంటారో, ఎవరైతే తన మనసుని దీనత్వం కలిగిన వారు ఉంచుకుంటూ వస్తారో, ఎవరైతే తమ తమ మనసుని దీనత్వంలోకి అంటే తగ్గింపులోకి తెచ్చుకుంటారో అటువంటి వారు సంపూర్ణమైన విధానంలో దేవుని దగ్గర నుంచి విశ్రాంతి పొందేవారు ఉంటారు. కాబట్టి ఉదయకాలం పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మొదటిగా మనం చూస్తున్నట్టు ప్రియులారా, ఆయన అంటున్నాడు కదా, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తున్నా అంటున్నాడు. ఎవరికంటే మొదటిగా సాత్వికము, ఆయన ఎలాంటి సాత్వికుడో అలాంటి సాత్వికమైన జీవితం కలిగిన వారికి. రెండు, ఆయన ఎలాంటి దీన మనసు కలిగిన కలిగిన వాడో అలాంటి దీన మనసు కలిగినటువంటి వారికి, దీనత్వం కలిగి దీన మనసు కలిగినటువంటి వారికి ఆయన సంపూర్ణమైన విధానంలో విశ్రాంతినిచ్చేవాడు ఉంటాడు. ఎందుకంటే ఆయన కాడెత్తుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా సాత్వికమనే కాడెత్తుకుంటున్నారు, దీన మనసు అనే కాడెత్తుకుంటున్నారు. కాబట్టి నా కాడి సులువుగా ఉంటుందని ఆయన చెప్పాడు. కాబట్టి ఎవరైతే ఆయన కాడి వెత్తుకుంటున్నారో అలాంటి వారికి విశ్రాంతిని ఇస్తున్నారు. సాత్వికమైన కాడి, దీన మనసు అనే కాడి ఎవరైతే వెతుకుంటున్నారో వారికి సంపూర్ణమైన విశ్రాంతిని ఇస్తున్నాడు. ఇక మూడో మాటను చూసినట్లయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయం మనం చూస్తున్నట్లయితే రండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనం, మూడో మాట, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. కాబట్టి దీన మనసు వేరు, దీనులు వేరు. మనస్సు దీనత్వంలోకి రావటం వేరు. దేవుని ఆత్మ విషయమై, దేవుని కార్యాల విషయమై దీనులైనటువంటి వారు ధన్యులు. కాబట్టి ఇక్కడ మూడో కోణాన్ని చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు వారు లాంటి జీవితం కలిగి ఉన్నప్పుడు ఆయన మనకు విశ్రాంతి ఇచ్చేవాడు ఉంటాడు. సాత్వికం అనే కాడి మనం ఎత్తుకున్నప్పుడు విశ్రాంతి వస్తుంది, దీన మనసు అనే కాడి ఎత్తుకున్నప్పుడు విశ్రాంతి వస్తుంది. ఇంకా దీనులైనప్పుడు విశ్రాంతి, దీనులైన దీనులైనటువంటి విధానం మనలో ఉన్నప్పుడు, అంటే దీనత్వం కలిగిన దీన మనసు వేరు, దీనత్వం కలిగిన జీవితం వేరు. కాబట్టి దీనత్వం కలిగిన జీవితం అనే కాడిని ఎప్పుడైతే మనం ఎత్తుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మనకు సంపూర్ణమైన విశ్రాంతి, ప్రభు దగ్గర నుంచి విశ్రాంతి వచ్చేది ఉంటుంది. ఆయన ఆయనలో మనం దీనులై ఉండాలి. ఎప్పుడైతే దీనులు అనే కాడి మనం ఎత్తుకుంటామో, ఎప్పుడైతే దీ ఎప్పుడైతే దీనులుగా మనం ఆయన కాడి వెతుకుని ఉంటామో, ఆయన ఆయన ఎలా దీనుడిగా ఉంటూ వచ్చాడో అలాంటి దీనుడైనటువంటి విధానంలో మనం కాడిని ఎప్పుడైతే ఎత్తుకుంటాం, ఆయన సిలువలో విధేయత చూపిన వాడుగా మనం చూస్తూ వస్తున్నాం. అంటే దీనుడిగా ఉంటూ వస్తున్నాడు సిలువలో. అలాంటి విధేయుడు, అలాంటి దీనుడిగా మనం ఆయన కాడిని, అలాంటి దీనుడిగా ఉండటానికి ఆయన కాడిని ఎత్తుకున్నప్పుడు ఆయన విశ్రాంతి మనం పొందుకోగలుగుతాం. ఇది మూడో మాట. నాలుగో విషయాన్ని చూస్తున్నట్టయితే రండి, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, హృదయ శుద్ధి గలవారు కాబట్టి ధన్యులు. కాబట్టి హృదయ శుద్ధి అంటే ఎప్పుడైతే మన హృదయం శుద్ధి చేయబడిద్దో, ఎప్పుడైతే మన హృదయం శుద్ధిగా ఉంటుందో, ఎప్పుడైతే మన హృదయం శుద్ధి చేయబడినటువంటి అనుభవం ఉంటుందో, అప్పుడు అంటే హృదయ శుద్ధి అనే కాడిని మనం ఎత్తుకున్నప్పుడు ప్రభు దగ్గర నుంచి విశ్రాంతిని మనం పొందుకోగలుగుతాం. హృదయం శుద్ధి అనే కాడి అంటే మన హృదయం ఎప్పటికప్పుడు శుద్ధి చేయబడాలి. మన హృదయం ఎప్పటికప్పుడు ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి సందర్భంలో కూడా మన హృదయం ఏం చేయబడాలంటే శుద్ధి చేయబడాలి. ఎప్పుడైతే మన హృదయం శుద్ధి చేయబడిద్దో, ఎప్పుడైతే మన హృదయం సంపూర్ణమైన విధంగా శుద్ధి చేయబడుతూ ఉండిద్దో, ఆ శుద్ధి చేయబడటానికి మనం మనల్ని మనం ప్రభు యొక్క కాడిని వెతుక్కోవాలి. ఎప్పుడైతే హృదయం శుద్ధి చేయబడినటువంటి కాడిని మనం వెతుకుంటామో, లేదా హృదయం శుద్ధి చేయబడే కాడిని వెతుకుంటామో, అప్పుడు మనకు విశ్రాంతి కలుగుతుంది. ఇది మూడో మాట. నాలుగో మాట. ఇక ఐదో విషయాన్ని చూసినట్టయితే రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రియులారా, ఐదో మాట రండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం, సా క్షమించండి పదో వచనం, నీతి నిమిత్తం హింసించబడిన వారు ధన్యులు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న ఐదో కోణం ఏంటంటే నీతి అనే కాడి ఎత్తుకోవాలి మనం. ఒకటి సాత్వికం అనే కాడి ఎత్తుకోవాలా, రెండు దీన మనసు అనే కాడి ఎత్తుకోవాలా, మూడు దీనులు అనే కాడి ఎత్తుకోవాలా. నాలుగోదిగా చూస్తున్నట్లయితే మన జీవితాలు ఇక్కడ చూస్తూ వస్తున్నాం కదా, నాలుగోదిగా ఏంటి? హృదయ శుద్ధి అనే కాడెత్తుకోవాలా. ఇక ఐదోదిగా చూసినట్లయితే ప్రియులారా ఇక్కడ రాయబడుతున్నమాట నీతి అనే కాడెత్తుకోవాలి. ఎప్పుడైతే ఈ కాడిని మనం ఎత్తుకుంటామో, నీతి అనే కాడిని ఎప్పుడైతే మనం ఎత్తుకోవడానికి ఇష్టపడుతూ వస్తామో, నీతి అనే కాడిని ఎప్పుడైతే మనం ఎత్తుకుంటామో అప్పుడు ఆయన మనకు విశ్రాంతిని ఇచ్చేవాడుకుంటాడు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మొదటిగా ప్రియులారా మన మన జీవితాల్లో మన మన యొక్క జీవితాన్ని మనం పరీక్షించుకుని చూసినట్లయితే ఆయన యొక్క విధానం చూడగా ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మొదటిగా సాత్వికం అనే కాడెత్తుకోవాలా, రెండు దీని మనసు అనే కాడెత్తుకోవాలా, మూడు దీనులనే కాడెత్తుకోవాలా, నాలుగోదిగా చూడగా నాలుగోదిగా హృదయశుద్ధి అనే కాడెత్తుకోవాలా, ఐదవదిగా చూడగా నీతి అనే కాడెత్తుకోవాలి. అంటే ఈ ఇవన్నీ ఎత్తుకుని మనం జీవించాలి, ఇవన్నీ ఎత్తుకుని మనం కొనసాగించాలి. అప్పుడే దేవుడు మనకు సంపూర్ణమైన విశ్రాంతిని ఇస్తాడు. అటు విశ్రాంతిని క్రీస్తులో మనకు దేవుడు అనుగ్రహించినట్లు ప్రభు మనకు సహాయించును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. ఈ ఉదయకాలం పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్త వింటున్న మా జీవితాల్లో దేవా మీరు చెప్పిన రీతిలో ప్రభు మీరు మాకు విశ్రాంతినిచ్చే దేవుడు ఉంటారు. అయితే సాత్వికం అనే కాడెత్తుకోవాలా, దీన మనసు అనే కాడెత్తుకోవాలా, దీనులనే కాడెత్తుకోవాలా, హృదయశుద్ధి అనే కాడెత్తుకోవాలా. ఇంకా చూస్తున్నట్టయితే మా జీవితంలో నీతి అనే కాడెత్తుకోవాలి. ఈ కాడిని మేము ఎత్తుకున్నప్పుడు మాకు సంపూర్ణమైన విశ్రాంతి ఉండేది. అట్టి రీతిలో హృదయ శుద్ధి కలిగిన వారమై, శుద్ధి చేసుకుంటూ నీతి కలిగిన వారమై, సాత్వికులుగా, దీనులుగా, దీన మనసు కలిగి మేము జీవించే వారు ఉంటాం. సాటి అంటే ఇవన్నీ ఎప్పుడైతే ఇవన్నీ జీవించడం కొరకే మేము సిద్ధపడతామో అప్పుడు ఆ కాడెత్తుకున్న అనుభవం ఉంటాం. కాబట్టి ఆ కాడెత్తుకోవడం ద్వారా మాకు విశ్రాంతి కలుగుతుంది. అటు విశ్రాంతి క్రీస్తులో ఈ ఐదంతల అనుభవం కలిగిన కాడి మేము ఎత్తుకుని ముందరకెళ్తూ వీటి వైపు మేము ముందరకు చూస్తూ ముందరకెళ్తూ ఇక వెనకడుగు ఇవ్వకుండా కాపాడమని ప్రభు యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో గొప్ప కార్యం చేయమని ప్రభు యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు యేసు క్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైజ్ the lord.